విశాఖపట్నం మధురవాడ బక్కన్నపాలెనికి చెందిన ఫోటోగ్రాఫర్ పోతిన సాయి విజయ్ పవన్ కళ్యాణ్ వయసు ఇరవై మూడు సంవత్సరాలు. గత మూడు సంవత్సరములుగా ఆన్లైన్ ఈవెంట్స్ చేస్తున్నాడు. తండ్రి పోతిన శ్రీనివాస్ ఆటో డ్రైవర్, తల్లి రవణమ్మ కార్షెడ్ జంక్షన్లో ఫ్యాన్సీ వ్యాపారం చేస్తూ ఉంటారు. గత పది రోజులుగా పంతొమ్మిదేళ్ల షణ్ముఖ తేజ ఆన్లైన్ బుకింగ్ పేరుతో పోతిన సాయికి పరిచయమయ్యాడు. షణ్ముఖ తేజ సాయి వద్ద ఉన్న హైటెక్ కెమెరాలపై మోజుపడ్డాడు. ఆ కెమెరాలు సుమారు పదిహేను లక్షల విలువ ఉంటుందని అంచనా. ఆ కెమెరాలను ఎలాగైనా దక్కించుకోవాలనే పన్నాగంతో పోతిన సాయికి పెద్ద ఈవెంట్ ఉందని, రావులపాలెంలో ఆ ఈవెంట్కి నీ దగ్గర ఉన్న కెమెరాలతో ఇద్దరం కలిసి పనిచేద్దామని, ఈ ఈవెంట్ చేస్తే సినిమాల్లో అవకాశం వస్తుందని నమ్మబలికాడు.
అడిగినా మీరు ఇవ్వలేరు.
ఇవ్వాలి. అది బ్రతకడానికైతే వీల్లేదండి, చెయ్యాలి.
దయచేసి వాళ్ళు మాత్రం ఎన్ ఎన్కౌంటర్ మాత్రం చేస్తేనే కానీ మేము ఊరుకోమండి.
మేమైతే మా కళ్ళ ముందు మాకు మనసు మనశ్శాంతి లేదనమాట.
మాకు మనశ్శాంతి ఉండదు.
ఆడికి వెనకాల అది
దయచేసి వాళ్ళ వెనకాల ఎంత మాఫీ ఉందో తీయండి ముందు.
వాళ్ళ వెనకాల ఏ టీం ఉందో చూడండి, ఆ వెనకాల ఏ మాఫీ ఉందో ఇంకా ఉండే ఉంటది.
ఎంత మాఫీ లేకుండా వాళ్ళిద్దరు అయితే చేయలేదు సపోర్ట్. వాళ్ళ వెనకాల ఎంత మాఫీ లేకుండా ఉండదు. దయచేసి మొత్తం అంతా ఎంక్వైరీ లాగిన తర్వాత మొత్తం చేయండి. ఇద్దరు అయితే చేయలేరు.
ఎంతమంది ఎంతమంది వాళ్ళు ఫాలో అయ్యారో మా కొడుకు కోసము, వాళ్ళందరూ కూడా ఇదవ్వాలి.
ఈ అడవిలోకి ఇద్దరు అయితే వచ్చారని అయితే నమ్మకం లేదు.
ఎందుకంటే ఇంకొకరికి ఇంకో పిల్లలకి ఇలా చెయ్యాలి అని, ఇలాంటి పిల్లలకి ఇంకొకరు చెయ్యాలంటే భయపడాలన్నమాట.
ఇలాంటి భయంకరమైన జీవితం రాకూడదు.
అమ్మో ఎన్కౌంటర్ చేస్తున్నారని భయపడ భయం లేదండి ఎవ్వరికి. ఇప్పుడున్న పిల్లలకి ఎవ్వరికి భయం లేక ఇలా చేస్తున్నారు.
భయం అంటే మనం సపోర్ట్ చేస్తాను, మన సపోర్ట్ వల్ల వాళ్ళకి భయం లేవు.
ఏదైనా అయితే పోలీసులు అంటే
మనం సపోర్ట్ చేస్తాను, అందుకే భయం లేదు పిల్లలకి.
ఏ విధంగా అండి, పిల్లల ఫోను పిల్లల ఫోన్ ఎరక్కొట్టేసి ఎక్కడ వందల ముప్పై ఐదు వేల రూపాయల ఫోన్, పన్నెండు లక్షల కెమెరా ఉంది.
రెండు జతల బట్టలును ఫోన్ ఎరగొట్టేసి చెరువులో పడేసామని చెప్పారు వాళ్ళు.
పన్నెండు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల్లో పిల్లలకి ఎంత ధైర్యం అండి?
ఇరవై మూడు సంవత్సరాల పిల్లల్ని చంపారు.
ఇరవై మూడు సంవత్సరాలు.
జనవరి ఇరవై ఆరవ తేదీన పోతిన సాయి తన కెమెరాలను తీసుకుని రాజమండ్రి చేరుకున్నాడు. అక్కడే మొదలైంది అసలైన ట్విస్ట్. రావులపాలెం మండలంలో ఒక కారుని అద్దెకు తీసుకుని పోతిన సాయిని రాజమండ్రి రైల్వే స్టేషన్ వద్ద పికప్ చేసుకున్నాడు. అక్కడి నుండి ఆలమూరు, రావులపాలెం పరిసర ప్రాంతాలకు పోతిన సాయిని తీసుకువెళ్లారు. అప్పుడే సాయికి అనుమానం వచ్చింది. తప్పించుకునే అవకాశం లేక కారు వెనుక భాగం ఫోటోను, షణ్ముఖతేజ ఫోన్ నెంబర్ను తల్లికి వాట్సాప్ పంపాడు. తెలియని వారితో ఈవెంట్స్కి వచ్చాను, నా ఫోన్ అవ్వకపోతే ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి మెసేజ్ చేశాడు. తల్లి కుమారుడు సాయి ప్రమాదంలో ఉన్నట్లు గ్రహించలేక సరే అన్నది. ఎప్పుడు ఈవెంట్కి వెళ్ళినా ప్రతిరోజు మాట్లాడే కొడుకు ఫోన్ స్విచ్ అవ్వడంతో ఆందోళన చెంది ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పిఎం పాలెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పిఎం పాలెం పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి విచారణ చేపట్టగా పలు కీలక ఆధారాలు సేకరించి ఆలమూరు మండలం మూలస్థానం ఫోటోగ్రాఫర్ షణ్ముఖ తేజగా గుర్తించారు. మార్చి ఒకటవ తేదీన పోతిన సాయి కుటుంబ సభ్యులతో పిఎంపాలెం సిఐ రామకృష్ణ ఆదేశాలతో ఆలమూరు వెళ్లగా అప్పటికే షణ్ముఖతేజ పరారీలో ఉన్నాడు. షణ్ముఖతేజ తల్లిదండ్రులను విచారించగా పోతిన సాయిని హత్య చేసి కెమెరాలను పై గదిలో పెట్టినట్లు తెలిపారు. తాళం వేసిన గదిని సిఐ ఆదేశాల మేరకు గది తాళం పగలగొట్టగా గదిలో కెమెరాలు లభ్యమయ్యాయి. కెమెరాలను షణ్ముఖతేజ తండ్రిని పిఎంపాలెం పోలీసులు స్టేషన్కు తరలించారు.
నమస్కారం అండి. ఆలమూరు ఎస్ఐ.
ఇక పిఎం పాలెం పరిధిలో ఒక మిస్సింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. దాని మీద వాళ్ళు ఇక్కడ బాడీని ట్రేస్ చేయడం జరిగింది మా ఆలమూరు పోలీస్ స్టేషన్ పరిధిలో. దాని మీద వాళ్ళకి కావాల్సిన హెల్ప్ అన్నీ కూడా, మాకు ఏ హెల్ప్ అడిగారో ప్రతి హెల్ప్ కూడా మేము వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ అనేది వాళ్ళ ప్రాసెస్ కంటిన్యూగా జరుగుతుంది. బట్ అది ఆ, బాధితులు తెలియకపోవడం వల్ల పట్టించుకోలేదని చెప్పి కొంచెం బాధపడినట్టు ఆ, బాధపడుతున్నారు. బట్ అటువంటిది ఏం లేదు, ఎక్కడా డిలే లేదు. వాళ్ళకి మేలు జరగడానికి, తొందరగా అవ్వడానికి ఏం చేయాలో పై ఆఫీసర్లు అందరూ కూడా క్లియర్ కట్గా గైడెన్స్ చేస్తున్నారు. దాని ప్రకారంగా ఫాలో అవుతున్నాం. ఎక్కడ పోలీస్ తరఫున నిర్లక్ష్యం ఉంటే పై ఆఫీసర్లు ఎప్పుడు ఊరుకోరు, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. ప్రతి నిమిషం నిమిషం కూడా పై ఆఫీసర్లు అందరినీ కోఆర్డినేషన్ చేసుకుంటూ ఏం చేయాలో అని చేయమని చేస్తున్నారు. దానికి ఏం కావాలో మా తరఫున, లోకల్ పోలీస్ తరఫున మేము అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. Thank you.